హాయ్ అండి, welcome back to my channel. నేను మీ శైలు. నేను ఈరోజు బెల్లం టీ చేయడం చూపిస్తాను. చూసేయండి. గ్యాస్ వెలిగించుకుని గిన్నె పెట్టుకొని కొంచెం వాటర్ పోయాలి. రెండు టేబుల్ స్పూన్ల బెల్లం పొడి, అర టేబుల్ స్పూన్ మిరియాల పొడి, ఒక టేబుల్ స్పూన్ అల్లం కూరు, రెండు టేబుల్ స్పూన్ల టీ పొడి వేసుకుని డికాషన్ బాగా మరగాలి. బెల్లం కరిగే వరకు డికాషన్ బాగా మరగాలి. నెక్స్ట్ వచ్చేసి రెండు గ్లాసుల పాలు, ఒక పొంగు రానిచ్చి కొంచెం సేపు మరగనివ్వాలండి. తర్వాత గ్యాస్ ఆఫ్ చేసుకుని గ్లాసులోకి వడపోసుకుని ఒకసారి తిరగొట్టుకోవాలి. అంతేనండి.